అల్లుడిని కత్తితో పొడిచి చంపిన కేసులో అత్తమామను భార్యను అరెస్ట్ చేసి వివరాలు వెల్లడించారు మహబూబాబాద్ డిఎస్పీ తిరుపతిరావు ఆయన కథం ప్రకారం వివరాలు ఇలా ఉన్నాయి మండలం ధర్మాతండ నివాసినటువంటి భానువతి వీరన్న వాళ్ళ భార్య భానువతు శైల వాళ్ళ కూతురు భానువత్ మౌనిక ఎస్ కావత్ మౌనిక ఈ మౌనికకి తొమ్మిది సంవత్సరాల క్రితం మహారాష్ట్ర బలస అనేటువంటి బాలన వ్యక్తిత్వ వివాహం జరిగింది ఇద్దరు పిల్లలు బాల మరియు ఆయన భార్య మౌనిక హైదరాబాద్లోని చిన్ననగర్లో నివాసం ఉంటున్నారు బాల ట్యాంక్ డ్రైవర్ పనిచేస్తారు ఆ ఇంట్లో మనం ఉంటుంది అంటే ముగ్గురు ఎవరైతే ఉన్నారో బాలకి తన భార్య మీద అనుమానం హనుమానం మీద డైలీ ఆయన వేధిస్తూ ఉన్నాడు ఆ భాగంగా ఆమె ఒక క్రితం అమ్మగారింటికి వచ్చింది హనుమాన తండ్రికి తిరుమల తీసుకొని ఆయన కూడా వచ్చింది అప్పటి నుంచి కూడా ఈ భార్యని వేరు రకం సంబంధం ఉంది బాగా వేధిస్తూ ఉన్నాడు మొన్న పదిహేను సాయంత్రం అందాజా తొమ్మిది గంటలప్పుడు ఈ బాల తన భార్య మౌలికని కొట్టి వేధిస్తుంటే తండటం వేడు ఆయన కూడా కొట్టిండు ఇట్లా కాదని చెప్పేసి ఒక మౌనిక తండ్రి భానత్వ వీరన్న ఇటు కట్ తీసుకొని వచ్చి బాలని గుండెలో పడడం వల్ల తనకి ఇంజనీరి ఇమ్మీడియట్గా అతన్ని చుక్కలు తీసుకొని హాస్పిటల్ తీసుకొచ్చారు బొబా హాస్పిటల్లో చికిత్స పొందుతూ బాలం అందించాడు ఇటు విషయంలో సిబ్బంది సకే సంవత్సరం ఏఎస్ఐ గారు అందరూ తక్షణం స్పందించి కేసు నమోదు చేసి ఎక్విజన్ పట్టుకుని ఈరోజు కోర్టుకి అబ్బాయి థ్యాంక్ యూ